బనగానపల్లె పట్టణవాసుల చిరకాల కోరిక త్వరలోనే నెరవేరబోతోందని టీడీపీ యువ నాయకుడు కర్నాటి అభిలాష్ తెలిపారు. పట్టణంలో రోడ్లు వెడల్పు లేక గతంలో అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నాయని పేర్కొన్నారు. ఆ సమస్యల పరిష్కారానికి Outer ring road పనులు చేపట్టినట్లు తెలిపారు. రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి BC Janardhan Reddy సహకారంతో రింగ్ రోడ్డు పనులు శరవేగంగా నాణ్యతతో కొనసాగుతున్నాయని అన్నారు. ప్రస్తుతం పనులు దాదాపు పూర్తి కావచ్చిన దశలో ఉన్నాయని చెప్పారు. పరిశ్రమలు ఎక్కువగా ఉండటంతో భారీ వాహనాల రాకపోకలు పెరిగాయని తెలిపారు. ఈ రింగ్ రోడ్డు వల్ల పట్టణ ప్రజలకు పెద్ద ఎత్తున ఉపశమనం కలగనుందని అన్నారు. త్వరలోనే ఈ రోడ్డును బనగానపల్లె ప్రజలకు అంకితం చేయనున్నట్లు తెలిపారు.
లాస్ట్ దాకా మంచిది.
ముందుగా అందరికీ నమస్కారము. మనము ఇక్కడ చూస్తున్నటువంటి ఈ రోడ్డు నేషనల్ హైవే అనుకోవడం పొరపాటు. ఎందుకంటే ఇది బనగానపల్లి Outer ring road. మన మంత్రివర్యులు గత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేసి అధికారం కోల్పోయాక ఇవి పనులు అలాగే నిలబడిపోవడం జరిగింది. 2024 ఎలక్షన్లో బనగానపల్లె ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారము రింగ్ రోడ్డుని అధికారంలోకి రాగానే వచ్చి పనులు శరవేగంగా పూర్తి చేస్తున్నటువంటి రాష్ట్ర మంత్రివర్యులు ఆర్ఎంబి శాఖ మాత్యులు శ్రీ BC Janardhan Reddy గారికి బనగానపల్లె నియోజకవర్గ ప్రజలు రుణపడి ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే రోడ్డు అనేది చాలా పటిష్టంగా ఏర్పాటు చేయడమైంది. ఇక్కడ మొత్తం గమనిస్తే మొత్తం పూర్తిగా చాలా క్వాలిటీతో చేస్తూ ఉన్నారు రోడ్డు. కాబట్టి బనగానపల్లె ప్రజలు ఇంకా ట్రాఫిక్ సమస్యని దూరం అవుతుంది. ఎందుకంటే మనకు ముఖ్యంగా ఈ పరిశ్రమలు అనేటివి సిమెంట్ ఫ్యాక్టరీలు బనగానపల్లె చుట్టూ చాలా ఉన్నాయి కాబట్టి దుమ్ము ధూళికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని మంత్రివర్యులు శ్రీ BC Janardhan Reddy గారు ఈ రింగ్ రోడ్డుని చాలా త్వరగా పూర్తి చేస్తున్నారు. అలాగే గతంలో ఎన్నో యాక్సిడెంట్లు వల్ల ప్రజలు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మన మంత్రివర్యులు దీన్ని శరవేగంగా పూర్తి చేసి ఇస్తున్నందుకు హర్షించదగ్గ విషయం. జై తెలుగుదేశం.